ఈరోజు రెసిపీ వెలక్కాయ తొక్కు. నవంబర్ డిసెంబర్లో సీజన్లో వచ్చే వెలక్కాయ తొక్కు.
Welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ వెలక్కాయ. ఈ వెలక్కాయతోటి నేను తొక్కు చేస్తున్నాను, రోటి పచ్చడి. వెలక్కాయ రోటి పచ్చడి ఇప్పుడు ఈ సీజన్లో, ఇది ఈ డిసెంబర్ నవంబర్ ఈ సీజన్లలో ఈ వెలక్కాయలు బాగా దొరుకుతాయి విరివిగా. అందుకే నేను ఈ రెండే రెండే వెలక్కాయలతోని ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోయేటట్టు తొక్కు చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీంట్లో ఇట్లా గువ్వం ఇట్లా ఉంటుంది.
దీంట్లో ఉన్న గువ్వము తీసి తొక్కు చేసుకోవాలి. ఈ వెలిక్కాయ పండిపోతే ఈ గువ్వంలో చక్కెర వేసుకొని తింటారు. చాలా డెలిషియస్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ తొక్కుకు కావాల్సిన వస్తువులు పచ్చిమిరపకాయలు, ఎండిన మిరపకాయలు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, ఉప్పు, కొంచెం అసలు చింతపండు వాడొద్దు. ఈ గువ్వము, ఉప్పు, ఇంగువ, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ఈ ఆయిల్లో ఈ మొత్తం ఇవన్నీ లైట్గా మెంతులు వేసుకోవాలా. టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలా. ధనియాలు, నువ్వులు ఇవన్నీ వేయించుకోవాలి. దీంట్లో వేయించుకొని మామూలుగా తొక్కు చేసుకున్నట్టే అన్ని రకరకాల తొక్కులు పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అట్లా కొన్ని ఎండిన మిరపకాయలు వేసి వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఈ చింతపండు వేయకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు తినాలా ఇలాంటి పండ్లు, వెలగ పండ్లు, వెలక్కాయలు ఇవన్నీ మనం తినాలి. దాని ఆరోగ్యానికి చాలా మంచిది అన్నట్టు. ఇవి సీజనల్ ఫ్రూట్స్ మనము తప్పకుండా యూజ్ చేయాలా. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వీటికి డాట్స్ డాట్స్ రాగానే మనము అవి వేగిపోయినట్టు అనుకోవాలా. కొంచెం తెల్ల తెల్లగా డాట్స్ డాట్స్ వస్తే కమ్మ వాసన వస్తుంటుంది పచ్చిమిరపకాయల నుంచి. పల్లీలు ఇవన్నీ దీంట్లోనే కలిపి వేయించుకోవాలా. విడిగా డ్రై రోస్ట్ చేసుకోకుండా అన్నీ ఒక దగ్గర వేయించుకుంటే గమగమలాడుతుంటాయి. ఈ వెలక్కాయ తొక్కు అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది రేర్గా దొరుకుతాయి. మళ్ళీ దీన్ని మనము గుర్తించడము కొంచెం ఇబ్బంది అవుతుంది.
తొక్కపై నుంచి ఏం తెలియదు కదా లోపట గువ్వం ఎట్లుందని. అంటే బరువుగా ఉంటే కాయ, లైట్ వెయిట్గా ఉంటే కొంచెం కొంచెం పండుతున్నట్టు. అట్లా కొంచెం లైట్ వెయిట్గా ఉన్న వీటిని తీసుకుంటే అవి కొంచెం కొంచెం పండినట్టుంటాయి. వాటిని మనము పగలగొట్టి ఇట్లా తీసుకొని ఈ పల్పుతోని తొక్కు చేసుకోవాలి. చాలా డెలిషియస్గా ఉంటుంది. వినాయక చవితి అప్పుడు మనము వీటిని వాడుతుంటాం విరివిగా.
దీంట్లో ఇంకా కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలా. ఈ నువ్వులు బాగా చిటపటలాడుతూ ఉంటాయి, మెయింటైన్ చేసుకోవాలా. చిన్నగా ఫ్లేమ్ చేసుకొని చాలా చిన్నగా చేసేసుకోవాలి ఫ్లేమ్. కొంచెం కరివేపాకు, అంటే ఇది గ్రైండర్లో వెళ్ళిపోతుంది. ఇంగువ అంటే కరివేపాకు గ్రైండ్ అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలా కరివేపాకు, కానీ అంత టేస్ట్ పూర్తిగా కరివేపాకుది వస్తుందని తగ్గించిన బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాను. ఎల్లిపాయలు వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, విడిగా ఎట్లనైనా వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఈ పసుపుతోని మంచి కలర్ వస్తుంది మన తొక్కుకు. దీంట్లో మనము ఇంగువ వేస్తున్నాం కదా, ఈ ఒగరు లాంటి టేస్ట్ వెళ్ళిపోతుంది అన్నట్టు. కొంచెం చల్లారనిచ్చేయాల వీటిని. చల్లారనిచ్చిన తర్వాత మిక్సర్ గ్రైండర్లో వేసుకొని ఇప్పుడు మనము తొక్కు రుబ్బుకోవాలా. సీజన్లో దొరికేటటువంటి కాయలు, కూరలు, పండ్లు వాటిలో విశిష్టమైనటువంటి గుణాలు ఉంటాయి అన్నట్టు. అవి ఎప్పుడు తినే కాయగూరల కంటే కొంచెం వీటిది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా గ్రైండర్ పట్టుకొని ఇప్పుడు ఈ పల్పును మనం నూనెలో వేయించాల్సిన అవసరం లేదు. ఈ పల్పు వేసి కొంచెం చక్కెర వేస్తున్నాను. చక్కెర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు వేస్తున్నాను తగినంత. ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నాను, ఒకవేళ ఉప్పు కావాల్సి వస్తే తర్వాత వేసుకుంటాను. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఆ చిన్న గిన్నెతోని మొత్తం తొక్కులా 3 సార్లు నీళ్ళు వేసినాను, 3 గిన్నెలు. ఈ తొక్కు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీనికి తాలింపు పెట్టుకోవాలంతే, రెడీ అయిపోయినట్టే. ఎలక్కాయ రోటి పచ్చడి అంటే వెలక్కాయ తొక్కు. ఈ తెలంగాణలో ఏమంటారంటే ఆంధ్ర తెలంగాణలో దీన్ని తొక్కులు అని పిలుస్తాము మనము, రోటి పచ్చళ్ళు, తొక్కులు. దీనికి ఒక ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్నటువంటి ప్యాన్లోనే కొద్దిగా నూనె వేసుకొని దీంట్లోనే ఈ నూనె వేడిగానే కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగానే ఆవాలు, మనకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం మినప్పప్పు, ఈ పంటి కిందికి వస్తుంటే చాలా బాగుంటుంది మినప్పప్పు, పచ్చి శనగపప్పు వీటిని వేయించి ఇప్పుడు మనము తొక్కుల నీళ్లు పోసినాం కదా, ఇది నిల్వ ఉండాలంటే కొంచెం కష్టం అవుతుంది, అంటే బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. అందుకని ఈ తాలింపు మంచిగా వేగనిచ్చి దీంట్లోనే కరివేపాకు ఇట్లా వేసుకొని ఈ తొక్కుని దీంట్లోకి ఈ మూకుట్లకి షిఫ్ట్ చేసుకొని కొంచెం వేయించాలి. ఈ తొక్కుని వేగితే ఆ నూనెలో దీని పదన పోతుంది కదా, అప్పుడు ఇది పాడవకుండా ఒక వారం రోజులు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. చాలా డెలిషియస్గా ఉంటుంది, పుల్ల పుల్లగా సూపర్ సూపర్గా ఉంటుంది. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నేను ఉప్పు సరి చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు, మళ్ళీ ఇంకొక స్పూను ఉప్పు వేస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ డిష్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేస్తే మాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది, లైక్ చేయండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలా, అంటే దీంట్లో పదన వెళ్ళిపోయేదాకా వేయించుకోవాలా. చిన్న ఫ్లేమ్ పెట్టేసి వేయించుకుంటే ఈ రెడీ అయిపోతుంది తొక్కు. దీన్ని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టె, మక్క రొట్టె దేనికైనా సూపర్గా ఉంటుంది.
ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి, మీరు ముందుగానే చూడవచ్చు. Thank you for watching my channel. Thank you very much.